ఈ వీడియో పూర్తిగా చూస్తే చాలామందికి రిలేట్ అవుతుంది. ఎందుకంటే మనం చాలామందికి మనకి సొంత ఇల్లు లేదు, రెంటిళ్లలో ఉంటున్నాం, అపార్ట్మెంట్స్లలో ఉంటున్నాం. ఇది మీకు చాలా రిలేట్ అవుతుంది. ఒకవేళ రిలేట్ అయితే కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోలో మీరు పూర్తిగా చూసిన తర్వాత మీకు ఇలాంటి ఏమైనా మీరు ఫేస్ చేశారా అని ఏమైనా ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఈరోజు మార్నింగ్ చాలా హ్యాపీగా లేచాను. ఈరోజు ఒక కొత్త వర్క్ నేర్చుకోవడానికి వెళ్ళి అడ్వాన్స్ పే చేసి వర్క్లో అంటే వర్క్ నేర్చుకోవడానికి జాయిన్ అవుదామని చాలా హ్యాపీగా లేచాను. మార్నింగ్ లేవగానే మా పిల్లలు చాలా సతాయించారు. అయినా కూడా ఈరోజు హ్యాపీగా గడవాలి అనుకుని అన్నీ హ్యాండిల్ చేశాను మార్నింగ్. తెలుసు కదా, మార్నింగ్ లేవగానే ఇంట్లో చాలా పనులు ఉంటాయి. బేసిక్గా చాలామంది ఆడవాళ్ళకి తెలిసిందే, పిల్లలు హస్బెండ్ స్కూల్స్కి ఆఫీస్కి వెళ్ళే వరకు మనం ఏం వర్క్ చేసుకోలేము. ఎంత చేసినా మళ్ళీ అలాగే అయిపోతుంది ఇల్లు. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకుంటాం. ఇలాగే చాలామంది ఆడవాళ్ళు చేస్తారు, నేను కూడా అంతే. సో ఏమైందంటే, మేము రెంట్కుంటాం. ఎక్కడ ఏంటి అనేది చెప్పలేను. మెదక్లో మేము ఉండేది, మెదక్లో అడ్రస్ అదంతా చెప్పలేను, కానీ మెదక్లో మేము కొత్తగా వచ్చాము. ఒక 5 మంత్స్ అవుతుంది మేము వచ్చి. లిటరల్గా చెప్తున్నా, 5 మంత్స్ నుండి ఈ ఇంట్లోకి రెంట్కి వచ్చినప్పటి నుండి అస్సలు ప్రశాంతత కూడా లేదు. ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు చాలా డ్రామా క్రియేట్ చేస్తున్నారు. ఎందుకు ఏంటి స్టార్టింగ్లో మాకు అర్థం కాలేదు. రీసెంట్గా అర్థమైంది వాళ్ళు ఎందుకు ఏం చేస్తున్నారు, ఇలా ఎందుకు చేస్తున్నారు అని. సో ఇక్కడ ఏంటి అంటే, మార్నింగ్ లేచాను. ఇక్కడ మెదక్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది కోతుల బాధ ఎంత ఘోరంగా ఉంది అనేది. ఆ కోతులు వచ్చి మార్నింగే డస్ట్బిన్ అంతా గలీజ్ చేసేయడం, దండాల మీద బట్టలు లాగేయడం, ఇల్లంతా ఇంటి బయట మొత్తం పిచ్చి పిచ్చిగా చేయడం, ఇట్లా చేస్తున్నాయి. సో మార్నింగ్ నేను బాల్కనీ ఉంటుంది మాకు, బాల్కనీలో బట్టలు ఆరేసాను. చాలా బట్టలు, అంటే మాకు ప్లేస్ కొంచెం తక్కువ ఉంటుంది, బట్టలు కొన్ని ఎక్కువ ఉంటే ఆరేసాను, అవి ఆరలేదు. సో అటే సైడ్కే ఒక పక్కన డస్ట్బిన్ ఉంటుంది. ఆ డస్ట్బిన్ని కోతులు మార్నింగే వచ్చేసి గలీజ్ చేసేసాయి. నేను ఇప్పుడు ఆ తడి బట్టలన్నీ తీసి అంతా ఊడవలేను కదా. సో ఆఫ్టర్నూన్ కల్లా బట్టలు ఆరిపోతాయి. ఆ టైంలో అదంతా క్లీన్ చేసేద్దాము. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంట్లో పనులు అవన్నీ ఉంటాయి కదా, అదొక్కటి క్లీన్ చేసుకుంటూ కూర్చోలేము. పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి, హస్బెండ్ని ఆఫీస్కి పంపించాలి. ఈరోజు మా హస్బెండ్ కూడా చిన్న పని మీద ఊరెళ్తా అన్నారు. సో అదంతా చూసుకోవాలి. ఇంకా మనం కొంచెం ఆఫ్టర్నూన్ ఆ టైంలో చేసేద్దాంలే అని ఊరుకున్నా. మా పక్కన వాళ్ళు అర్జెంట్ అర్జెంటుగా ఓనర్కి కాల్ చేసి పిలిపించి అసలు ఘోరంగా గొడవ పెట్టేశారు. మా ఓనర్కి కూడా లేదు అంత ప్రాబ్లం. నాకు అసలు వాళ్ళకేంటో అర్థం కావట్లేదు. ఘోరంగా అంటే ఘోరంగా మాట్లాడేయడం, మీరేంటి ఇంత గలీజ్ చేస్తున్నారు, మీరు ఆ క్యాస్ట్ వాళ్ళలాగా చేస్తున్నారు, మీరు ఈ క్యాస్ట్ వాళ్ళలాగా చేస్తున్నారు, మీరు ముస్లిమ్స్ లాగా చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశారు. నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అందరం నేను చదువుకున్నాను, అన్నమే తింటున్నాను. నీట్గా పెట్టుకోవడం అంటే ఏంటండి చెప్పండి? మనం రెంట్కుంటాం, మేకులేమి కొట్టకుండా, గోడలకి స్టిక్కర్స్ అతికించకుండా, గోడలకున్న పెయింట్ డ్యామేజ్ అవ్వకుండా, ఫ్లోర్ ఖరాబ్ అవ్వకుండా నీట్గా ఉంచుకోవడం. ఇప్పుడు మా పిల్లలు ఏదో చింపేసి ఏదో విరగ్గొట్టేసి పడేస్తారు ఆడుకునేటప్పుడు.
వాళ్ళు వేసిన ప్రతిసారి నీట్ నీట్‌గా క్లీన్ చేయలేం మనం. సో, కొంచెం టైం పడుతది. వాళ్ళు ఆడుకోవడానికి వాళ్ళకి టైం ఇచ్చి, ఆ టైం అంతా అయిపోయిన తర్వాత మనం క్లీన్ చేసే టైంలో క్లీన్ చేస్తాం. పిల్లల్ని హ్యాండిల్ చేస్తాం. అంతేగాని 24 గంటలు క్లీన్ చేసుకుంటూ, రుద్దుకుంటూ, కడుక్కుంటూ ఉండలేం కదా! నాకెక్కడ బాధనిపించిందంటే, అసలు మగవాళ్ళు కూడా గొడవ కొరకొస్తున్నారు. నాకసలు నిజంగా చెప్తున్నా. అంతకుముందు చాలా సార్లే ఇట్లా మేము ఖమ్మంలో రెంట్‌కున్నప్పుడు, ఖమ్మంలో సారథి నగర్‌లో ఉన్నాం ఫస్ట్. అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ ఇట్లనే బిహేవ్ చేసేవాళ్ళు. నేను అనుకునేదాన్ని, నా ఏజ్ సిమిలర్ ఏజ్ వాళ్ళు. కొంతమంది నాకన్నా చిన్నవాళ్ళు, కొంతమంది నాకన్నా ఒక 5, 6 ఇయర్స్ పెద్దవాళ్ళు. అప్పుడు అనిపించేది నాకు, నా ఏజ్ వాళ్ళే కదా! ఓపిక ఉండదు, పేషెన్స్ లేక చుట్టుపక్కల వాళ్ళకి నచ్చినట్టు ఉండక, మనం వాళ్ళతో కరెక్ట్‌గా ఉండకపోయినా వాళ్ళకి ఏదో ఫ్రస్ట్రేషన్‌లో గొడవ పెట్టుకుంటారు. మెచ్యూరిటీ లేదు అనుకునేదాన్ని. బట్ లిటరల్‌గా చెప్తున్నాను, ఇప్పుడు పెద్దవాళ్ళు, మా అమ్మ ఏజ్ వాళ్ళు, వాళ్ళ పిల్లల్ని కన్నారు. వాళ్ళ పిల్లలకి పిల్లలు పుట్టారు. వాళ్ళు ఇదంతా హ్యాండిల్ చేస్తూ వచ్చారు. ఎంత ఘోరంగా మాట్లాడాలంటే నిజంగా చెప్తున్నా, 6 ఇయర్స్ మ్యారేజ్. ఏ ఒక్క రోజు కూడా నాకు సొంతిల్లు లేదని నేను బాధపడలేదు. ఫస్ట్ టైమ్ అనిపిస్తుంది. రెంట్‌కుండడం కన్నా గలీజ్ ఇంకొకటి లేదు. మనకొక సొంత ప్లేస్ ఉంటే అందులో ఒక చిన్న పూరి గుడిసేసుకొని ఉన్నా పర్వాలేదు కానీ, ఇలాంటి వాళ్ళు ఉండే దగ్గరకొచ్చి రెంట్‌కుండకూడదు. అసలు నాకు హెల్త్ బాగలేకపోయినా, మా పిల్లలకి హెల్త్ బాగలేకపోయినా, ఇలాంటి మాట రాకూడదు. కడగట్లేదు, చేయట్లేదు అనే మాట మనం పడకూడదని లాస్ట్ 1 మంత్ నుండి నేను మార్నింగ్ 5:30కి అలారం పెట్టుకొని లేచి 6, 6:30 కల్లా బయట కడిగేసి, ముగ్గు పెట్టి, మళ్ళీ వచ్చి పడుకొని 10కి, 9:30కి అలా లేచాను. నేను మెడిసిన్ వాడుతున్నాను. నాకు నిద్ర సరిపోవట్లేదు. నేను లేవలేకపోతున్నాను. ఇవన్నీ రీజన్స్ ఉన్నా కూడా నేను అలారం పెట్టుకొని మరీ వెళ్ళి, మా వాకిలే, నేనేం వేరే వాళ్ళకి సేవ చేస్తున్నాను అని చెప్పట్లేదు. నా వాకిలే, నా ఇంటి ముందే. కానీ లిటరల్‌గా వాళ్ళ మొహం చూస్తూ ఎట్లా అబద్ధాలు ఆడుతున్నారంటే అస్సలు కడగదు. అస్సలు కడగదు. నేనే ఉంటున్నాను. నా ఇంటి ముందు నేను కడుక్కోవడానికి నాకేంటి చెప్పండి? అసలు అట్లా చూస్తూ మళ్ళీ కనిపిస్తే పలకరించడం, నవ్వుకుంటూ మాట్లాడడం ఇవన్నీ అంతా బానే ఉంటాయి. ఇన్ని అబద్ధాలు ఎట్లా ఆడతారు? అసలు అట్లా ఇబ్బంది పెట్టకూడదండి. నిజంగా చెప్తున్నా. నాకిద్దరు చిన్న పిల్లలు. అస్సలు పనవ్వదు. వాళ్ళు స్కూల్‌కెళ్ళాక ఇల్లు ఎంత అద్దంలో ఉంచినా మళ్ళీ వాళ్ళు రాగానే ఏదో ఒకటి చేస్తారు. నేనెంత కొట్టినా, తిట్టినా వాళ్ళకర్థమవుతదా? చెప్పండి? వాళ్ళకర్థం కాదు. వాళ్ళ పిల్లలు అలాగే చేస్తారు ఇల్లు.
మేము అసలు ఇంట్లో ఒక్క మేకు కూడా కొట్టలేదు. ఇక్కడనే కాదు, మేము ఏ ఇంట్లో రెంట్‌కెళ్ళినా మేము మొలలు కొట్టం. అట్లాంటిది ఇట్లన్నీ మేకులు కొట్టేస్తున్నారు. ఇంటి ఓనర్ వచ్చి లోపల చెక్ చేస్తే అసలు ఎక్కడ ఒక్క మేకు కూడా కొట్టినట్లేదు. ఇదేంటి ఇదేంటి అని అడిగితే మేము చెప్పాం. మేము అసలు ఏమీ కొట్టలేదు అంటే ఆయన కూడా చెక్ చేసుకున్నారు. అంతే అయిపోయింది. వాళ్ళకి ఎక్కడ ఆప్షన్ లేక. ఇంకొకటి నాకు లిటరల్‌గా ఇంటికొచ్చిన కొత్తలో జరిగింది ఇన్సిడెంటు. ఇంటికి ఆపోజిట్‌లోనే మేము తులసి కోట పెట్టుకున్నాం. అయితే ఆ తులసి కోట పెట్టుకున్నాం. రాగానే నాకంత డైరెక్షన్స్ గురించి తెలీదు. నేను తెలుసుకొని ఒక 2 డేస్‌లో అట్లా తులసి కోట అరేంజ్ చేసుకున్నాను. ఇట్లా మేము ఫస్ట్ ఫ్లోర్‌లో ఉంటాం. తులసి కోట పైన ఇట్లా దండం కట్టుంది. ఆ దండం కింద మేము పెట్టాము. మేము పెట్టాం కదా! వాళ్ళు బట్టలు వేయరనుకున్నాం. తులసి కోట పైన లిటరల్‌గా ఆమె బట్టలు ఆరేసింది. చీర లోపల వేసుకునే లంగా ఆరేసింది. ఎంత షేమ్ అండి. అంటే మీ ఇంట్లో తులసి కోట తులసి కోట గాని, పక్కన వాళ్ళ ఇంట్లో తులసి కోట దేవుడు కాదా? చెప్పండి. అది మేము ఎప్పుడైతే కంప్లెయింట్ చేసామో అప్పటి నుండి లిటరల్‌గా వాంటెడ్‌లీ టార్గెట్ చేయడం, మేము బయటికెళ్తే వినబడేలాగా ఏదో ఒకటి తిట్టడం. ఈ ఇల్లు ఖాళీ అయినప్పుడు మేము రాకముందు వాళ్ళ రిలేటివ్స్‌కి ఎవరి కోసమో అడిగారంట. ఓనర్ వాళ్ళు ఎందుకు ఇవ్వలేదో, అప్పుడు ఏం జరిగిందో మాకు తెలీదు. కానీ మేమొచ్చినప్పటి నుండి ఎంత ఘోరంగా టార్గెట్ చేస్తున్నారంటే, నాకనిపిస్తుంది ఎందుకు ఇదంతా ఖాళీ చేద్దామని. కానీ ఇద్దరు చిన్న పిల్లలు, నాకు హెల్త్ బాగుండట్లేదు. మా హస్బెండ్ ఆఫీస్ వర్క్‌లో ఘోరంగా బిజీ ఉంటున్నారు. ఇప్పుడు ఇంకొక 10,000 ట్రాన్స్‌పోర్ట్ మాట్లాడుకొని, మనుషుల్ని మాట్లాడుకొని, ఇల్లు ఖాళీ చేసి డబ్బులు ఖర్చు పెట్టుకోవడానికి మా హస్బెండ్‌కి ఏం ప్రాబ్లమ్ లేదు. తీసుకెళ్ళి సామాన్లన్నీ అక్కడ పడేస్తారు. మళ్ళీ నేనే ఇల్లుని, పిల్లల్ని హ్యాండిల్ చేస్తూ ఇల్లు సర్దుకోవాలి. నాకు ఈ ఇల్లు సర్దుకోవడానికే 1 మంత్ పట్టింది. అది కూడా మా హస్బెండ్ హెల్ప్ చేస్తే. ప్రతిసారి నాకేదైనా బాధొచ్చినప్పుడు చుట్టుపక్కల వాళ్ళేమైనా ఇబ్బంది పెట్టినా, అమ్మకి కాల్ చేసి మాట్లాడేదాన్ని. బాధ కొంచెం తగ్గిపోయేది. ఈరోజు ఎందుకో అసలు నాకు బాధ అస్సలు తగ్గట్లేదు. మా హస్బెండ్ ఈరోజు ఊరికెళ్తున్నారు. అసలే ఈ బస్ యాక్సిడెంట్స్ అంత ట్రామా నడుస్తుంది. బయటికెళ్ళాలంటేనే మా హస్బెండ్ బయటికెళ్తా అంటేనే భయంగుంది. పొద్దున పొద్దున్నే ఆయన ఊరెళ్తా అనేసరికే గొడవ స్టార్ట్ చేశారు. ఆయన ఇంటికొచ్చే వరకు ఇప్పుడు నాకు మెంటల్ టెన్షనే. గొడవ మీద వెళ్లారు. తిన్నారో లేదో, జాగ్రత్తగా వస్తారో లేదో. తప్పండి. చుట్టుపక్కల వాళ్ళని అంత ఘోరంగా మాటలనేసి ఇబ్బంది పెట్టకూడదు. నాకు చిన్న చిన్న పిల్లలున్నారు. మీ పిల్లలు లాంటి వాళ్ళే కదా! ఉసురు తగులుతది అట్లా ఏడిపిస్తే.
అస్సలు మంచిదవ్వదు. అసలు ఈ మనుషుల మైండ్ సెటే అంత. మనకేదైనా ప్రాబ్లమ్ వస్తే, మనకేదైనా కష్టమొస్తే, నేను పలానా వాళ్ళని ఇలా మాటన్నాను, అందుకే అది నాకు తిరిగొచ్చింది. లేదంటే పలానా వాళ్ళని ఇబ్బంది పెట్టాను, అందుకే నాకు ఈ పాపం తగిలిందని అబ్జర్వ్ చేసుకోము. కానీ అబ్జర్వ్ చేసుకోవాలి. అబ్జర్వ్ చేసుకోవాలి. నేను ఏ తప్పు చేస్తే దేవుడు నాకు ఈ కష్టం ఇచ్చాడు. నేను ఎవరిని ఏమన్నాను, అది నాకు ఎందుకు తిప్పి కొట్టింది, ఇవన్నీ మనం ఆలోచించుకోవాలండి. మాకు ఉంటది సొంత ఇల్లు కొనుక్కోవాలి. ఒంటి నిండా బంగారం వేసుకొని తిరగాలి. చుట్టుపక్కల వాళ్ళ ముందు దర్జాగా ఉండాలని. మరి మా ఫైనాన్షియల్ స్టేటస్ అది కాదు. మేము ఎంత కష్టపడ్డా ఇప్పుడు సంవత్సరంలో అవన్నీ చేసుకోలేము. మాకు టైం పడుతది. 6 ఇయర్సే కదా మ్యారేజ్ అయింది. మా హస్బెండ్ ఈ 6 ఇయర్స్‌లోనే మాకన్నీ చిన్న చిన్నగా అరేంజ్ చేస్తున్నారు. అసలు రిలేటివ్స్, చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళకేంటో ప్రాబ్లమ్. సొంతిల్లు లేదు, ఒంటి నిండా బంగారం లేదు, మీ పిల్లల్ని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అంటే పెద్ద కాన్వెంట్‌లో చదివిపియట్లేదు. ఇవన్నీ మా ప్రాబ్లమ్స్ కదా! మేము సార్ట్ ఔట్ చేసుకుంటాం. మీకేంటి ప్రాబ్లమ్? పెళ్ళైన కొత్తలో అత్తమామ టార్చర్. ఆ! దాన్ని హ్యాండిల్ చేసి ఆ ట్రామా నుండి బయటపడదాం అనుకునే లోపు పిల్లలు పుట్టేస్తారు. హస్బెండ్ అండర్‌స్టాండింగ్ కరెక్ట్‌గా ఉండదు. సొంతిల్లు ఉండదు. ఫైనాన్షియల్ స్టేటస్ కరెక్ట్‌గా ఉండదు. ఇవన్నీ హ్యాండిల్ చేస్తూ ఇప్పుడిప్పుడే బావుంటున్నాం, ప్రశాంతంగా ఉంది అనుకునే లోపు చుట్టుపక్కల వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు. ఆడవాళ్ళు ఎన్ని తట్టుకుంటారు చెప్పండి? మైండ్ పని చేయట్లేదసలు. అసలు ఈ బ్రతుకు బ్రతకాలనే అనిపియట్లేదు. పిల్లల కోసమే బ్రతకడం. ఏం చేసినా, ఏం మాట్లాడినా పిల్లల కోసమే. పొద్దున్నుండి మార్నింగ్ 9:30కి జరిగిందిది. అసలు మార్నింగ్ 9:30 నుండి నాకసలు మైండ్ పని చేయట్లేదు. నేను రోజు కడుగుతున్నా, నేను రోజు ముగ్గేస్తున్నా. లిటరల్‌గా ఇన్ని అబద్ధాలు ఎట్లా చెప్పగలుగుతారు చెప్పండి? కోతులు చెత్తేసాయి. అది నేనెప్పుడు తీస్తాను? 10 రోజుల తర్వాత అయితే తీయను కదా! ఒక గంట తర్వాత తీసేస్తా. బయట పూల కుండీలు పెట్టకూడదు. బయట చెప్పుల స్టాండ్ పెట్టకూడదు. బయట మనం చెప్పులు విడవకూడదు. మన వస్తువులేమి బయట ఉండకూడదు. కనీసం ఒక బకెట్టు వాకిలి ఊడ్చి కడిగిన చీపురు కూడా ఉండకూడదు. అన్నీ గుర్తుపెట్టుకొని లోపల పెట్టుకోవాలి. ఈ ఇల్లు ఖాళీ చేస్తే ప్రాబ్లమ్ సాల్వ్ అయితది కదా అని చాలామంది అనుకుంటారు. లేదు, ఎక్కడైనా ఇదే ప్రాబ్లమ్. ఎక్కడైనా ఇదే ప్రాబ్లమ్. మనం వేసుకునే బట్టలు వాళ్ళకి నచ్చాలి. మనం ఉండే తీరు మనకు నచ్చాలి. మనం వాకిట్లో వేసే ముగ్గు వాళ్ళకి నచ్చాలి. హ్మ్. టోటల్‌గా మనమే వాళ్ళకి నచ్చాలి. అలా నచ్చకపోతే ఇట్లనే టార్చర్ చేస్తారు. ఎన్ని మాటలన్నా పట్టించుకోకుండా, వాళ్ళన్న మాటలు వినపడకుండా డోర్‌లు పెట్టుకొని, వాళ్ళు పెట్టే ఇబ్బందులు కనబడకుండా, పెద్దగా సౌండ్ టీవీ పెట్టుకొని చూసి, ఇవన్నీ అసలు మైండ్‌కి తీసుకోకూడదు. హ్యాపీగా ఉండాలి. నా లైఫ్‌లో ఇప్పటికే చాలామంది చాలా చేసి నా లైఫ్‌ని డిస్టర్బ్ చేసి నన్ను మెంటల్‌గా టార్చర్ చేస్తున్నారు ఇప్పటికి.
అవన్నిటి నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాను అనుకుంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు. మనం రెంట్‌కుంటున్నా, సొంత ఇల్లైనా సరే చుట్టుపక్కల వాళ్ళతోని ప్రేమగా ఉండాల్సిన అవసరం లేదు. కొంచెం అభిమానంగా ఉంటే చాలు. అది కూడా మీకిష్టం లేదా వదిలేయండి. వాళ్ళని వాళ్ళంతటికి వాళ్ళని వదిలేయండి. నచ్చితే మాట్లాడండి, లేదంటే లేదు. అంతేకాని అసలు వాళ్ళు మగవాళ్ళు కూడా గొడవ కొరకొస్తున్నారు. వాళ్ళకి మేము అడిగిన ఏ క్వెషన్‌కి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. కానీ లాజిక్ లేకుండా ఒకదానికొకటి సింక్ అవ్వకుండా ఎన్ని కంప్లెయింట్స్ చెప్తున్నారంటే ఎప్పుడు పని చేసుకుంటూ ఉండకూడదు మనం ఇంట్లో. టకటకా పని చేసుకొని ఎళ్లి వాళ్ళతో ముచ్చట్లు పెట్టాలి. మనం కొనుక్కున్న ప్రతి చీర వాళ్ళకి చూపించాలి. మనం వండిన ప్రతి వంట ఒక బౌల్‌లో ఏసి వాళ్ళకివ్వాలి. ఇట్లా మెయింటైన్ చేయాలి ర్యాపో. అవన్నీ నాకు చేత కావు. నా పిల్లలు స్కూల్‌కెళ్లారా? పని చేసుకున్నానా? తిన్నానా? పడుకున్నానా? లేచి మళ్ళీ వాళ్ళని స్కూల్ నుండి తెచ్చుకున్నానా? ఇంక వాళ్ళతోనే సరిపోతుంది. చిన్న పిల్లలున్న ప్రతి ఆడపిల్లకి అర్థమైతది. అసలు ఏ ఒక్కరి సపోర్టు లేకుండా వాళ్ళని చూసుకుంటున్నాం. అదే నిజంగా చాలా గ్రేట్ నాలాంటి ఆడపిల్లలకి. ఆ! ఇల్లు అద్దంలో ఎట్లా ఉంటది చెప్పండి? ఆ! పిల్లలు లేని ఇంట్లోనే ఏదో ఒకటి చిందరవందర ఏదో ఒకటి ఎక్కడో ఒక చోట ఉండనే ఉంటది. ఇల్లు నీట్‌గా పెట్టాలి, నీట్‌గా పెట్టాలి. ఆ! ఇల్లు ఊడ్చుకుంటాం. ఎక్కడి వస్తువులు అక్కడ సర్దుకుంటాం. ఇంతకు మించి నీట్‌గా అంటే ఏంటండి? రోజు షవర్ బాత్ చేయించాలా ఇంటికి? ఇల్లు డ్యామేజ్ అవ్వకుండా చూసుకుంటే సరిపోతుంది కదా! ఒక్కవేళ మేము ఇల్లు నీట్‌గా ఉంచుకోకపోయినా, అది లోపల ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా, ఇంట్లో మేము లోపల నీట్‌గా ఉంచుకోకపోయినా, ఆ ప్రాబ్లమ్ ఓనర్‌కి, మాకు కదా! చుట్టుపక్కల వాళ్ళకేంటి చెప్పండి? వాళ్ళొచ్చి ఏమన్నా 24 గంటలు మా ఇంట్లో ఉంటున్నారా? మీ ఇల్లు నీట్‌గా ఉండట్లేదు. కంఫర్ట్‌గా లేదు. అసలు మా ఇల్లు నీట్‌గా మేము డోర్‌లేసుకొని ఉంటాం. డోర్‌లు ఓపెన్ చేసినా మా ఇంటి లోపల ఎవరికీ ఏం కనబడదు. అసలు మా ఇల్లు నీట్‌గా లేదన్న విషయం వాళ్ళకెలా తెలుసు? సీసీ కెమెరాలేమన్నా పెట్టుకొని చూస్తున్నారా డైలీ? ఒక్క రోజు కూడా నిజంగా చెప్తున్నా, మెదకొచ్చి 5 మంత్స్ అవుతుంది. ఒక్కరోజు కూడా మనశ్శాంతిగా అనిపియట్లేదు. అసలు ఎక్కడివక్కడ వదిలేసి వెళ్ళిపోవాలనిపిస్తుంది. మనుషులు నిజంగా ఇట్లుంటారా? ఇంత ఇబ్బంది పెడతారా? మార్నింగ్ మార్నింగే మొత్తం మైండ్ డిస్టర్బ్ అయిపోయింది. ఆ ఆలోచన నుండి బయటికి రావడానికి నేను ఎంత ట్రై చేసినా కూడా రాలేకపోతున్నా. మేము బట్టలారేస్తే మా బట్టల్ని ముట్టుకున్న కోతులు మళ్ళీ వెళ్లి వాళ్ళ బట్టల్ని ముట్టుకుంటున్నాయంట. అంటే మేమేంటి? మేము మనుషులం కాదా? క్యాస్ట్ ఫీలింగ్ ఏమన్నా ఉంటే ముందే చెప్పాలి గదా! మీరు పలానా క్యాస్ట్ వాళ్ళు, మేము మీకు రెంట్‌కివ్వము అని. అయినా మా ఓనర్‌కి లేని ప్రాబ్లమ్ చుట్టుపక్కల వాళ్ళకేంటి? మీరు ఆ క్యాస్ట్ వాళ్ళలాగా చేస్తున్నారు, ఈ క్యాస్ట్ వాళ్ళలాగా చేస్తున్నారు, మీరు గలీజ్ చేస్తున్నారు, మీరు ముస్లిమ్స్ లాగా చేస్తున్నారు. రోడ్డు మీద నిలబడి అసలెంత షేమ్ అనిపిస్తది అట్లా మాట్లాడితే.
మా అమ్మ, మా అక్కతో మాట్లాడితే నాకు ఏ బాధైనా తగ్గిపోతది. కానీ అసలు నేను మార్నింగ్ నుండి ఈ బాధలో నుండి బయటికి రాలేకపోతున్నా. ఈ వీడియో చూసే దాంట్లో కొంతమందైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత అర్థం చేసుకోండి. మేము రెంట్‌కుండే వాళ్ళ బాధలు, చిన్న చిన్న పిల్లలున్న వాళ్ళం. మా పరిస్థితి అర్థం చేసుకోండి. పిల్లలకు బాధొచ్చినా, మాకు బాధొచ్చినా మేమే చూసుకోవాలి. హస్బెండ్ మార్నింగ్ లేవగానే ఆఫీస్‌కెళ్ళిపోతారు. అత్తమామ కొంతమందికి దగ్గరలో ఉంటారు. కొంతమందికి ఉండరు. మేము ఖమ్మం నుండి మెదకొచ్చాం ట్రాన్స్‌ఫర్ అయ్యి. కేవలం ట్రాన్స్‌ఫర్ అవ్వడం వల్ల వచ్చాం. ఇప్పుడు వచ్చి నాకు ఎవ్వరు హెల్ప్ చేయలేరు. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరు వచ్చేలాగా లేరు. నాకు బాగాలేకపోయినా. వాళ్ళ సిట్యుయేషన్స్ వాళ్ళకున్నాయి. వాళ్ళ బాధలు వాళ్ళకున్నాయి. అందుకే మాలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. దయచేసి మీ చుట్టుపక్కల ఎవరైనా చిన్న పిల్లలున్న తల్లులు ఎవరైనా ఉంటే వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. వాళ్ళ మానాన వాళ్ళు వదిలేయండి. మీకు నచ్చకపోతే వాళ్ళతో మాట్లాడకండి. అంతేకాని వాళ్ళని అస్సలు ఇబ్బంది పెట్టకండి. ఈ వీడియో కేవలం నా బాధని షేర్ చేసుకోవడానికి మాత్రమే చేశాను. ఎవరినో ఉద్దేశించి వేరే ఇప్పుడు క్యాస్ట్ పేరొచ్చింది ఇందులో. ఆ క్యాస్ట్ వాళ్ళని, ఈ క్యాస్ట్ వాళ్ళని అనాలని కాదు. జరిగింది చెప్పాను. ఈ వీడియో ఎవ్వరిని ఉద్దేశించి కాదు. కేవలం నా మనసులో బాధ చెప్పుకోవాలనిపించింది. అందుకే చేస్తున్నాను. Thank you so much. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి చాలా రోజులవుతుంది. బట్ నేను ఇంకా సక్సెస్ అవ్వలేదు. సో, నా వీడియోస్ ఒకసారి చెక్ చేసి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్‌ని లైక్ చేయండి. Thank you so much అండి. మీతో బాధ షేర్ చేసుకున్న తర్వాత నిజంగా నాకు కొంచెం రిలీఫ్ అనిపించింది. బాధ చాలా వరకు తగ్గిపోయినట్టు అనిపిస్తుంది. Thank you అండి.